WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి మనిషికి అనేక రకమైన కోరికలు ఉంటాయి.
ఆ!
కొన్ని కొన్ని అయితే నిత్య జీవితంలో మనకి ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
కొంతమందికి పెళ్లి అవ్వాలని, కొంతమందికి బిజినెస్ కలిసి రావాలి, అప్పులు తీరిపోవాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి, జాబ్, ఇలా రకరకాల కోరికలు.
హ్మ్. అవును. రకరకాలుగా ఉంటాయి.
అయితే ఎంత ప్రయత్నిస్తున్నా మా కోరికలు చాలా లేటుగా నెరవేరుతున్నాయి, అసలు అవే అవ్వట్లేదు అనుకుంటున్న వాళ్ళకి తొందరగా వాళ్ళ సంకల్పం నెరవేరాలంటే ఏ దేవత ఆరాధన చేయాలి?
హ్మ్.
ఏదైనా టెంపుల్కి వెళితే అవుతుందా? ఏదైనా పరిహారం చెప్పండి గురుగారు.
మంచి ప్రశ్నమ్మ, తప్పకుండా చెప్తాను. దీనికోసం ఎక్కడెక్కడ తిరగాల్సిన పని లేదు. మన హైదరాబాద్ పట్టణంలోనే కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షంగా వెలిసినటువంటి అమ్మవారి గురించి నేను ఒక విషయం చెప్తాను.
తప్పకుండా.
అంటే ఆ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రం చేతనే నిమిషములో కోరికలు తీర్చేటటువంటి అమ్మవారు నిమిషాంబిక అమ్మవారు. అమ్మవారి ముందర మనం ప్రార్థన చేసిన, అమ్మవారికి ప్రదక్షిణ చేసిన నిమిషంలో కోరికలు నెరవేరుతాయని అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం చెప్తుంది. అక్కడ ఆలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. మన హైదరాబాద్ పట్టణంలోని ఉప్పల్లో నిమిషాంబిక అమ్మవారి యొక్క ఆలయం మహత్తరమైనటువంటి ఆలయం ఒకటి ఉందమ్మా. ఆ ఆలయంలోకి వెళితే చాలు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం. అక్కడ అమ్మవారిని చూడడానికి మన రెండు కన్నులు సరిపోవు. అంత అద్భుతంగా తేజోమానంగా వెలిగిపోతున్నటువంటి తల్లి ఆ నిమిషాంబిక అమ్మవారు. అంటే సాక్షాత్తు దివి నుంచి భువికి దిగి వచ్చిందా అన్నట్టుగా ఆ అమ్మవారి యొక్క ప్రతిరూపం ఉంటుంది చూసారా, అది నిజంగా వర్ణనాతీతంగా ఉండేటటువంటి రూపము ఆ తల్లి యొక్క రూపం. అంటే అక్కడ చేసేటటువంటి అలంకరణ కూడా ఆ రకంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి మానవుడికి మీరు అన్నట్టుగా ఎన్నో రకాలైనటువంటి కోరికలు, వివాహం కావాలని, సంతానం కావాలని, అప్పులన్నీ తీరిపోవాలని, తొందరగా పెళ్ళిళ్ళు అయిపోవాలి అని చెప్పేసి, ఇలా ఎన్నో బిజినెస్లో మంచి లాభాలు రావాలని, ఇలా ఎన్నో రకాలైనటువంటి కోరికలతో మానవుడు ఈ భూమి మీద జీవిస్తున్నాడు. అలా కోరిన కోరికలు వెంటనే ఇట్లా చిటిక వేసినంత మాత్రము చేత నెరవేరాలి అంటే అది కేవలము నిమిషాంబిక అమ్మవారి యొక్క ఉపాసన వల్లనే అది సాధ్యపడుతుంది అని శాస్త్రము. నిమిషాంబిక అమ్మవారు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు పార్వతీదేవి యొక్క అంశయే నిమిషాంబిక తల్లి అమ్మవారు. సాక్షాత్తు జగన్మాత అయినటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క ముఖము నుండి ఉద్భవించినటువంటి తల్లి, అలాగే అమ్మవారి యొక్క ప్రతిరూపకంగా వెలిసినటువంటి తల్లి నిమిషాంబిక అమ్మవారు. ఆ నిమిషాంబిక అమ్మవారి పేరులోనే ఉంది నిమిషాంబిక అంటే నిమిషములలో ఏ కోరికైనా నెరవేర్చేటటువంటి అంబికా పరమాత్మ దేవి ఆ యొక్క నిమిషాంబిక అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారిని దర్శనం చేసుకున్నంత మాత్రము చేత, లేదా అమ్మవారి యొక్క ఉపాసన చేసినంత మాత్రం, ఉపాసన అంటే అర్థం ఏంటి అంటే నిరంతరము అమ్మవారి యొక్క రూపాన్ని మనసులో ప్రతిష్ఠించుకొని అమ్మవారి యొక్క నామ సంకీర్తన, నామ నామోచ్చారణ చేయడం వల్ల ఆ యొక్క కోరికలు అనేవి తొందరగా నెరవేరుతాయి. అక్కడ స్థల పురాణం, క్షేత్ర మహిమ చాలా విశేషంగా ఉంది. అది రెండు వేల ఆరులో ప్రతిష్ఠించబడినటువంటి అమ్మవారి యొక్క ఆలయం. రెండు వేల ఆరు నుండి ఇప్పటి వరకు దేదీవ్యమానంగా వెలిగిపోతున్నటువంటి ఆలయం నిమిషాంబిక అమ్మవారి యొక్క ఆలయం. అక్కడ చాలా మటుకు దసరా నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క అలంకరణ నెరవేర్చడం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ ఎంత అద్భుతంగా చేస్తారంటే నిజంగా ఆ ఆలయంలో ఉన్న అమ్మవారిని చూడడానికైనా ఒకసారి అక్కడికి వెళ్ళాలి అని మనకు అనిపిస్తుంది. ఒక్కసారి అమ్మవారి ఆలయానికి ఎవరైనా వెళ్ళారనుకోండి, మళ్ళీ ఇంకా రెండోసారి ఎప్పుడు వెళదాం ఎప్పుడు వెళదామని ఆ మనసు లోపల ఒక సంకల్పం అనేటటువంటి మొదలవుతుంది. అంత మహత్తరమైనటువంటి ఆలయము నిమిషాంబిక అమ్మవారి యొక్క ఆలయం. మన మానవుల యొక్క కోరికలు తీర్చుకోవడానికి కూడా అతి సులభంగా తీర్చుకోవడానికి మీకు ఏదైనా పరిష్కారం కావాలి అని అనుకుంటే మీరు ఆ ఆలయానికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణలు చాలా సుప్రసిద్ధమైనటువంటి, ఎంతోమంది ఇలా ప్రదక్షిణలు చేసి కోరికలు నెరవేర్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి మీ కోరిక నిజంగా న్యాయబద్ధమైనటువంటిది, అదే రకంగా ఇతరులకు హాని చేయనటువంటిది, అలాగే ధర్మబద్ధమైనటువంటి కోరిక అయి ఉంటే గనక తప్పకుండా ఆ తల్లి ఇరవై ఒక్క సెకండ్లలో కానీ, ఇరవై ఒక్క నిమిషాలలో కానీ, ఇరవై ఒక్క రోజులలో కానీ, ఇరవై ఒక్క గంటలలో కానీ ఇరవై ఒక్క సంఖ్య రాసి పెట్టుకోండి. ఈ రోజులలో తప్పకుండా మీ కోరిక అనేటటువంటిది నెరవేరుతుంది. అంత విశేషమైనటువంటిది ఆ యొక్క అమ్మవారి యొక్క క్షేత్ర మహిమ. కాబట్టి మీ కోరికలు ఎలాంటివైనా సరే మీరు నిమిషాంబిక అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళేసిరండి. అక్కడ మీకు తప్పకుండా ప్రశాంతతమైనటువంటి వాతావరణం కలుగుతుంది. మీకు అక్కడికి వెళితే మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది. మీరు అక్కడ అమ్మవారిని చూసారో లేదో మీకు తెలియకుండానే మీ యొక్క థాట్ ప్రాసెస్ అనేది రిలీజ్ అయిపోతూ ఉంటుంది. అంటే మీ కోరికలు నెరవేరడానికి అమ్మవారు మిమ్మల్ని ఏదో రకంగా ప్రేరేపింపజేస్తుంది, నేచర్కు సిగ్నల్ ఇస్తుంది. నేచర్కు సిగ్నల్ ఇచ్చింది అంటే తప్పకుండా మీ పని కావడానికి ప్రకృతి పరంగా ఎలాంటి పనులు కావాలో ఆ పనులన్నింటినీ చేసి పెట్టేటటువంటి గొప్పనైనటువంటి తల్లి ఆ నిమిషాంబిక అమ్మవారు. ఆ తల్లిని చూస్తేనే చాలమ్మ సగం అంటే మన ఎనలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనలో జనరేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ తల్లి యొక్క ప్రతిరూపం, ప్రతిబింబం అంత శక్తివంతమైనటువంటిది, అంత తేజోమయమైనటువంటిది. ఆ ఆలయంలో చక్కగా గణపతి ఉంటాడు, చక్కగా పరమశివుడు కొలువై ఉంటాడు. శివుడి కూడా చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అది నర్మదా బాణలింగము, అది చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. అలాగే ఆ ఆలయంలో అమ్మవారి యొక్క ఆలయము, అలాగే షిరిడి సాయినాథుని యొక్క ఆలయం కూడా అక్కడ ఉండడం జరుగుతుంది.
ఎక్కడ గురువు గారు హైదరాబాద్లో
ఇది హైదరాబాద్ పట్టణంలో ఉప్పల్ ఉంది కదమ్మా, బోడుప్పలు.
ఉప్పల్.
ఆ బోడుప్పల్కి వెళ్తే నిమిషాంబిక అమ్మవారి ఆలయం అంటే ఎవరైనా అక్కడ చెప్తారు.
ఎవరైనా.
లేదా మీరు గూగుల్ మ్యాప్లో బోడుప్పల్ నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అని కొట్టండి, దాంట్లో మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం అమ్మ. మీకు ఒకటి చెప్తున్నాను, పెళ్లి కానటువంటి వారు కెరియర్లో నాకు మంచి పొజిషన్ కావాలి, కెరియర్లో నేను మంచి స్థాయికి వెళ్ళాలి, నేను మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలి, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం, పదవులు, సెలబ్రిటీ స్టేటస్ ఇవి ఏమి కావాలన్నా ఒక్కసారి మీరు అమ్మవారి యొక్క క్షేత్రానికి వెళ్ళేసిరండి. అక్కడ అమ్మవారికి నమస్కారం చేసుకొని, ఏదో నమస్కారం చేసాం మాకు టైం లేదు కదా వెళ్ళిపోదాము అంటే కాదు, తప్పకుండా టైం తీసుకొని వెళ్ళాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉందా, ఆ కోరిక నెరవేరడానికి ఆ గుడి చుట్టూ తప్పకుండా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలసిందే. మీరు నూట ఎనిమిది ప్రదక్షిణలు అమ్మవారి కోసం కాదు మీరు చేస్తున్నది, మీ కోరికలు నెరవేర్చుకోవడానికి, అమ్మా నీ దయ మాకు కావాలి అని చెప్పడానికి చేయవలసినటువంటి ప్రదక్షిణ నూట ఎనిమిది ప్రదక్షిణలు. ఆ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే మీ కోరిక ట్వంటీ వన్ సెకండ్స్ అంటే ఇరవై ఒక్క సెకండ్స్లో కానీ, ఇరవై ఒక్క రోజుల్లో కానీ, ఇరవై ఒక్క గంటల్లో కానీ, లేదా ఇరవై ఒక్క రోజుల్లో తప్పకుండా నెరవేరేటటువంటి అవకాశము ఆ యొక్క క్షేత్రానికి ఉంటుంది. ఆ అమ్మవారి పేరు నిమిషాంబిక అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క మూల మంత్రం కూడా అక్కడికి వెళ్తే మీకు ఉపదేశిస్తారు. ఎవరైనా ఉపాసన చేయాలన్నా లేదా నామకీర్తన చేసుకోవాలన్నా అక్కడికి ఆలయాలకి వెళ్తే అక్కడ అక్కడ అయ్యగారు ఉంటారు. ఆయనకు అడిగితే ఆయన ఉపాసన కూడా చెప్పడం చెప్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా ఇంట్లో కూడా చేసుకోవాలి, రోజు ప్రతిరోజు గుడికి రానే రాలేనటువంటి వారు ఉంటారు కదా, వాళ్ళు కూడా అమ్మవారి యొక్క మూలమంత్రం ఉంటుంది. ఆ మూలమంత్రాన్ని చదువుకున్న విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అంత విశేషమైనటువంటిది నిమిషాంబిక అమ్మవారు. అంటే నిమిషంలో కోరికలు నెరవేర్చుకోవడానికి ఆ తల్లిని ఉపాసిస్తే చాలమ్మ, విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
నిజంగా మంచి విషయం చెప్పారు గురుగారు. చాలా మందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు అంతే.
తెలియకపోవచ్చు. ఇంకోటి ఏంటి అని అంటే కనుక ఆ ఆలయానికి వెళితే ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. నిమ్మకాయలో లేదా ఇంత రవిక కనుమో లేదా పసుపు కుంకుమ, ఇంత పండ్లు ఫలాలు ఏవైనా తీసుకునే వెళ్ళాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటివి ఏంటంటే నిమ్మకాయలు చాలా ఇష్టం అమ్మవారికి, అలాగే పూలమాల చాలా ఇష్టము. ఏదైనా వస్త్రం కానీ తీసుకుని వెళ్తే చీర కానీ రవిక కర్మ కానీ మీకు స్తోమత తగినట్టుగా అమ్మవారి యొక్క ఆలయాన్ని తీసుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి సమర్పించి నా కోరిక నెరవేర్చమని చెప్పాలి. మళ్ళా కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది కోరికలు నెరవేరిన తర్వాత అసలు అమ్మవారి సంగతే మర్చిపోతుంటారు. ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. తప్పకుండా కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ అమ్మవారి క్షేత్రానికి వెళ్ళి మళ్ళీ దండం పెట్టుకొని అమ్మవారికి మంచిగా నమస్కారం చేసుకొని అక్కడ కాసేపు కూర్చోండి, మళ్ళీ ప్రదక్షిణం చేసి మీరు ఇంటికి వెళ్ళాలి. అలా చేస్తే అమ్మవారి యొక్క వ్రతం పూర్తయి. ఇది ఒక వ్రతంలాగా కోరిక కోరుకోవడానికి నువ్వు వెళుతున్నావు, అమ్మవారి కోరిక నెరవేర్చింది, మళ్ళీ నాకు అమ్మవారితో పని ఏంటి అన్నావు అనుకో, ఉన్న కోరికలన్నీ లాగేసుకుంటుంది. కాబట్టి ఒక్క నిమిషం సెకండ్ ఎలా ఇచ్చిందో మళ్ళీ లాగేసుకోవడానికి పెద్ద సమయం పట్టదు.
అమ్మవారికి ఒక నిమిషం అంతే.
కాబట్టి మీరు తప్పకుండా కోరిక నెరవేరింది అనగానే మీకు గర్వం పెరగకూడదు, అహంకారం పెరగకూడదు, ఇదంతా ఆ కృతజ్ఞత ఉండాలి.
కృతజ్ఞత ఉండాలి.
అమ్మవారు ఇచ్చింది కదా, అమ్మవారి ఆలయానికి వెళ్ళేందుకు నాకు ఇంత అదృష్టం దొరికింది కదా అని చెప్పి మళ్ళీ అమ్మవారి క్షేత్రానికి వెళ్ళి అమ్మవారి నమస్కారం చేసుకొని వస్తే చాలు. అప్పుడు మీ కోరి కోరిక నెరవేరింది కాబట్టి అమ్మవారికి మీరు ఏం సమర్పించాలనుకున్నా, ఏ కానుకలు ఇవ్వాలనుకున్నా స్వయంగా మీరే ఇచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందితే మీకు అన్నీ శుభం జరుగుతాయమ్మా.
నిజంగా అమ్మవారి వైభవం నిజంగా చాలా గొప్పగా చెప్పారు గురుగారు. ప్రతి ఒక్కరు టెంపుల్కి వెళ్తారు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు అయితే.
అవునమ్మా, హైదరాబాద్ బోడుప్పల్లో ఉంటుంది.
నమస్తే గురుగారు.
శివ.